వందే వందే జై బోలో భారత్ మాతా కో, జై బోలో భారత్ మాతా కో, జై బోలో భారత్ మాతా కో. వీర సైనికులు, వీర సైనికులు, వీర సైనికులు, వీర సైనికులు.
నేను తెలియజేసేది ఒకటే, మనం మన నరేంద్ర మోడీ గారికి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఏమి ఆదేశిస్తే దేశం కోసం పోరాడడానికి మనమంతా సిద్ధంగా ఉన్నామన్న విషయాన్ని మొన్నటి రోజు పాకిస్తాన్ లో ఉండే ఉగ్రవాదులకు కూడా అర్థమైందన్న విషయం మీకు అందరికీ తెలియజేస్తున్నా. భారతీయులంతా కులాలకి మతాలకి అతీతంగా ఏకమయ్యారన్న విషయం తెలుసుకొని భారతదేశాన్ని ఏ దేశము ఏమీ చేయలేదు, భారతదేశం నంబర్ 1 గా ఉంటుందని భారతీయులంతా ఏకమయ్యారన్న విషయాన్ని మనం దేశ వ్యాప్తంగా ఒక సందేశాన్ని మనం తెలియజేశాం.